బెజవాడలో ట్రాఫిక్ పద్మ వ్యూహాన్నే తలపిస్తుంది. పెరుగుతున్న వాహనాలు, ఇరుకైన రోడ్ల వల్ల వాహనదారులు నిత్యం నరకం చూస్తున్నారు. కొన్నిసార్లు జాతీయ రహదారులపై నిలిచిపోతున్న వాహనాల కారణంగా పెద్ద సంఖ్యలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టడానికి స్మార్ట్ టెక్నాలజీని అందిపుచ్చుకున్నారు నగర పోలీసులు. అదే డ్రోన్ సాంకేతికత. అస్త్రం యాప్ సాయంతో వాహన రాకపోకలకు అంతరాయం కలగకుండా సరికొత్త ప్రణాళిక రూపొందించారు. ట్రాఫిక్ సమస్యలకు డ్రోన్లతో చెక్ పెడుతున్న విజయవాడ పోలీసులపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
బెజవాడ రాష్ట్ర విభజన తర్వాత కీలకంగా మారిన నగరం. అన్ని ప్రాంతాలకు కేంద్ర బిందువుగా ఉండటంతో ఇక్కడ ముందు నుంచే వ్యాపార కార్యకలాపాలు, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నవారు చాలామందే ఉన్నారు. రాను రాను ఈ జనాభా పెరిగి పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇంటికో వాహనం ఉన్న ఈ రోజుల్లో ఆఫీస్ లేదా వ్యక్తిగత పనుల నిమిత్తం వేల వాహనాలు నిత్యం రోడ్లపైకి వస్తున్నాయి. దీంతో పెద్ద సంఖ్యలో ట్రాఫిక్ జామ్ అవుతోంది. కూడళ్లలో ట్రాఫిక్ పోలీసులు నియంత్రణ చర్యలు చేపడుతున్నప్పటికీ మార్గ మధ్యలో ట్రాఫిక్ నిలిచిపోతే ఏం చెయ్యలేని పరిస్థితి ఉండేది. అలాంటి సమస్యకు చెక్ పెడుతూ పోలీసులు నయా టెక్నాలజీ వినియోగిస్తున్నారు. అదే డ్రోన్ టెక్నాలజీ. 10 కిలోమీటర్ల దూరంలోని 5 జంక్షన్లను దాటాలంటే గంట సమయం పడుతుంది. అటు నగరం నుంచి జాతీయ రహదారి వెళుతూ ఉండటంతో ట్రాఫిక్ కష్టాలు చాలా అధికంగా ఉన్నాయి. భారీ వాహనాలు, బ్రేక్డౌన్, రోడ్డు ప్రమాదాలతో పాటు సిగ్నల్స్ వద్దకు ఒకేసారి రావడం లాంటి కారణాలతో కిలోమీటర్ల పొడవునా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. గతంలో పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి ట్రాఫిక్ జామ్కు కారణం తెలుసుకుని క్లియర్ చేసేవారు. దానికి గంటల సమయం పట్టేది. ఈ రద్దీని నియంత్రించేందుకు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సాంకేతిక పరిజ్ఞానంపై దృష్టి సారించారు. రద్దీ ప్రాంతాల్లో డ్రోన్లు ఎగరవేసి వాహన రాకపోకలను పర్యవేక్షిస్తున్నారు. దీంతో ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాగానే అక్కడికి క్షణాల్లో చేరుకుని క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీతో నిమిషాల్లో ట్రాఫిక్ జామ్కు గల కారణాలను తెలుసుకుని పరిష్కరిస్తున్నారు.
ఆటోమేటిక్గా షార్టెస్ట్ డిస్టెన్స్ వచ్చేస్తుంది.
కనకదుర్గమ్మ వారధి నుంచి రామవరప్పాడు వరకు 10 కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో Fakirguda, Benz circle, Ramesh hospital, Mahanadu జంక్షన్లు ఉంటాయి. ఉదయం సాయంత్రం రద్దీ సమయాల్లో ఈ జంక్షన్ల వద్ద ట్రాఫిక్ అధికంగా నిలిచిపోతుంటుంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతుంటారు. వీటిని నివారించేందుకు బెజవాడ పోలీసులు డ్రోన్లను రంగంలోకి దించారు. ఇప్పటి వరకు నగరంలో 50 మంది పోలీస్ సిబ్బందికి డ్రోన్ పైలట్ శిక్షణ ఇచ్చారు. వీరిలో 15 మంది మహిళా కానిస్టేబుళ్లు ఉండటం విశేషం. మరి డ్రోన్లను ఆ మహిళా కానిస్టేబుళ్లు ఎలా వినియోగిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
నగర ట్రాఫిక్ని నియంత్రించేందుకు పోలీసులు వినూత్నంగా డ్రోన్ని వినియోగిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే చెన్నై కోల్కతా హైవేలో నగరంలో వారధి నుంచి రామవరప్పాడు జంక్షన్ వరకు దాదాపు 4 చోట్ల ఇక్కడ సిగ్నల్స్ ఉంటాయి. ఈ సిగ్నల్స్లో చాలా వరకు ట్రాఫిక్ ఒక్కొక్క చోట 5-5 నిమిషాల చొప్పున ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఆ పరిస్థితుల్లో అసలు ట్రాఫిక్ ఎందుకు ఆగుతుంది ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆ ప్లేస్కి ట్రాఫిక్ సంబంధించిన సిబ్బంది వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల చాలా ఆలస్యం అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆ ట్రాఫిక్ను దాటుకొని వెళ్ళాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అందుకోసమే పోలీసులు ఈ డ్రోన్ను ఎగరవేసి చాలా చోట్ల కొన్ని పాయింట్లు పెట్టుకొని అక్కడ నుంచి డ్రోన్లు ఎగరవేసి సుమారు ఉన్న ప్రాంతాన్ని నుంచి ఒక కిలోన్నర 2 కిలోమీటర్ల దూరం వరకు ఈ డ్రోను వెళ్ళి అక్కడ ట్రాఫిక్ ఫ్లో ఎలా ఉంది అనేటువంటిది అధికారులకి చూపిస్తూ ఉంటారు. యూట్యూబ్ లింక్ ద్వారా సిపి వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు. ట్రాఫిక్ ఎక్కడైనా జామ్ అయితే వెంటనే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సూచనలు ఇస్తూ నియంత్రించేందుకు, ఈ జాములని నియంత్రించేందుకు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఏ విధంగా ట్రాఫిక్ని పర్యవేక్షిస్తూ
సార్, ఇక్కడ మా నగరంలో Prakasam barrage, Ramavarappadu, Mahanadu, Benz circle దగ్గర వారధి పాయింట్లో మేము డ్రోన్ ఫ్లై చేస్తున్నాం సార్. మా సిపి సార్ ఆర్డర్స్ ప్రకారం ఫ్లై చేస్తున్నాం. ఎక్కడ రద్దీగా ఉంటుందో అక్కడ డ్రోన్ ఫ్లై చేసి అక్కడ సిచ్యువేషన్ని మా లింక్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ కమాండ్ కంట్రోల్కి ఇచ్చి అది సిపి సార్ పర్యవేక్షణలో ఎక్కడ ఉంది, ఎక్కడ ఎంత రద్దీ ఉంది సార్ తెలియజేస్తూ సార్ చేస్తున్నారు సార్. ఎక్కడైనా స్ట్రక్ అయింది అనుకోండి సార్, ఏదైనా బ్యారేజ్ కానీ ప్రకాశం బ్యారేజ్లో కానీ వారధిలో కానీ ఎక్కడైనా వెహికల్ స్ట్రక్ అయితే వెంటనే డ్రోన్ పంపించి అక్కడ పరిస్థితిని సార్కి తెలియజేస్తున్నాం సార్. సార్ వెంటనే ఆఫీసర్ తెలియజేస్తూ వెంటనే క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సార్.
చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఈ డ్రోన్ ఎగరవేయటం నేర్చుకున్నారు, ఎట్లా ఉంది?
ఒక 1 మంత్ నుంచి నేర్చుకున్నామండి. డీజీపీ ఆఫీస్లో టెక్ టవర్స్ దగ్గర మాకు 3 డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. 3 డేస్ ట్రైనింగ్ తర్వాత మేము కమాండ్ కంట్రోల్కి వచ్చిన తర్వాత మమ్మల్ని రెగ్యులర్గా వారధి దగ్గరికి, బ్యారేజ్ దగ్గరికి, రామవరప్పాడు రింగ్ దగ్గరికి పంపించేవాళ్ళు. ఇలా సపోర్ట్గా వచ్చి డ్రోన్ అనేది ఫ్లై చేసేవాళ్ళం. ఇప్పుడు మా అంతటా మేమే వచ్చి ఏరియాలోకి వచ్చి డ్రోన్ అనేది ఫ్లై చేయగలుగుతున్నాం. ఇప్పుడు వారధి మీద ఉందండి. ఎవ్రీడే ఎప్పుడు బ్రేక్ డౌన్ అనేది, లారీ బ్రేక్ డౌన్ అనేది ఎప్పుడు అవుతూ ఉంటుంటుంది. అలాంటప్పుడు సిచ్యువేషన్లో మనం ఏం చేస్తామంటే, మామూలుగా ఎవరైనా పబ్లిక్ వచ్చి వారధి మీద వెహికల్ ఆగిపోయింది అని చెప్పేంత వరకు కూడా మనకి తెలీదు వెహికల్ ఆగిపోయింది అని. ఇప్పుడు మన డ్రోన్ ఎగరేయడం వల్ల వారధి మీద ఏదైనా బ్రేక్ డౌన్ అయితే వెంటనే చూసి కన్సల్ట్ ఆఫీసెస్కి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ట్రాఫిక్ అనేది తొందరగా క్లియర్ అవుతుంది.
ఇది మహిళలు సైతం ఈ డ్రోన్ ఫ్లయింగ్ అనేది నేర్చుకుంటూ ఉన్నారు. దాదాపు నగరంలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బందికి ఈ డ్రోన్ ఫ్లయింగ్ నేర్పుతూ ఉన్నారు. ఇప్పటికే చాలామంది మహిళలకు అదేవిధంగా కానిస్టేబుల్స్కు ఈ డ్రోన్ను ఎగరవేయటం మీద శిక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్నాము. సాయంత్రం సమయంలో చాలామంది ఇటు ఇళ్ళకి వెళ్ళేట సమయము, అదేవిధంగా దీంతో పాటు జాతీయ రహదారి కావడంతో భారీ వాహనాలు కూడా వేల సంఖ్యలో వస్తూ ఉంటాయి. నిత్యం 50,000 నుంచి 60,000 వరకు ఈ రాకపోకలు ఇక్కడి నుంచి సాగుతూ ఉంటాయి.
డ్రోన్ల ద్వారా వచ్చే సమాచారాన్ని ఒక యూట్యూబ్ లింక్ ద్వారా ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తుంటారు. ఎక్కువ దూరం వాహనాలు నిలిచిపోతే వెంటనే సంబంధిత సిబ్బందికి సూచనలిచ్చి సమస్య పరిష్కరిస్తున్నారు. అలా ప్రస్తుతం 5 డ్రోన్లతో నగరంలో ట్రాఫిక్ను పర్యవేక్షిస్తున్నారు. భవిష్యత్తులో 500 మంది పోలీస్ సిబ్బందిని డ్రోన్ పైలట్లుగా తయారు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. నగరంలో ప్రధాన రహదారుల్లోనే కాదు, వాటికి అనుసంధానమైన రోడ్లపై కూడా వాహనాలు బారులు తీరుతున్నాయి. సిటీ ట్రాఫిక్ను నియంత్రించేందుకు పోలీసులు ఆర్కాడీస్ అనే కంపెనీతో ఒప్పందం చేసుకున్నారు. వారు అస్త్రం అనే యాప్ను రూపొందించారు. ఇది ప్రతి జంక్షన్ వద్ద ట్రాఫిక్ను పర్యవేక్షిస్తూ బారులు తీరిన వాహనాల దూరం ఆధారంగా 3 కేటగిరీలుగా విభజిస్తారు. 100 నుంచి 300 మీటర్ల మేర వాహనాలు నిలుచుంటే మోడరేట్ అని, అదే 300 నుంచి 500 మీటర్ల మేర నిలిచిపోతే హై అని, 500 మీటర్లకు పైబడి వాహనాలు నిలిచిపోతే క్రిటికల్ అని కోడ్ పెట్టుకున్నారు. అస్త్రం యాప్ ద్వారా వచ్చే సమాచారాన్ని వెంటనే స్థానిక ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇవ్వటం ద్వారా వెంటనే ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. డ్రోన్కు ఒకసారి ప్రోగ్రాంను ఫీడ్ చేస్తారు. దాని ఆధారంగా అది ఆ మార్గంలో ఆటోమేటిక్గా తిరిగేస్తుంటుంది. అలా వరుసగా అన్ని ప్రాంతాలకు వెళ్లి వీడియో రికార్డ్ చేసుకుని తిరిగి గమ్యస్థానానికి చేరుకుంటుంది.
విజయవాడ ట్రాఫిక్ పద్మవ్యూహంలాగా మారుతుంది. ఇంటి నుంచి బయటికి వెళ్తే ఎప్పుడు వస్తారనేది రహదారుల్లో ట్రాఫిక్ జామ్లు, కొన్ని చోట్ల బ్రేక్ డౌన్లు, ఇటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. చాలా సమయం పడుతుంది. దీన్ని నివారించేందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు వినూత్నంగా డ్రోన్స్ పర్యవేక్షణ చేస్తూ సరికొత్త అస్త్రం అనే పేరుతోటి యాప్ ఒకటి రన్ చేస్తూ ట్రాఫిక్ జామ్లని, అదేవిధంగా ట్రాఫిక్ నిరంతరాయంగా సాగేందుకు సమస్యలు పరిష్కరించేందుకు వినూత్న ప్రయోగం చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా ఈ అస్త్రం ఉపయోగపడుతుంది, ట్రాఫిక్ నియంత్రిస్తుంది అని తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ మనతోటి రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది. చెప్పండి సార్, ట్రాఫిక్ చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. ప్రధాన రహదారుల్లోనే ఇటు వారధి నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు చాలా సమస్యగా ఉంది. ఏ విధంగా మీరు డ్రోన్తో పర్యవేక్షిస్తున్నారు, ఏ విధంగా పరిష్కరిస్తున్నారు?
అంటే ట్రాఫిక్ అనేది విజయవాడకి ఒక నగర పోలీస్ కమిషనర్ వచ్చిన తర్వాతనే ముందుగా చెప్పేది ట్రాఫిక్ బాగాలేదు సార్ అంటారు. ఎందుకంటే నేషనల్ హైవే విజయవాడ నడిబొడ్డున పోతుంటుంది కాబట్టి చాలా ఇష్యూస్, ట్రాఫిక్ మీద చాలా ఇష్యూస్ వస్తాయి. ప్రజల్లో కూడా ఒక ట్రాఫిక్ పోలీసు సరిగ్గా లేదు అన్నది ఒకటి వస్తుంటుంది. సో దీన్ని మనము అటెండ్ చేయడానికి చాలా వినూత్నంగా ముందుకు పోతున్నాము. ముఖ్యంగా అంటే మనకు తెలిసిన ట్రాఫిక్ ఏంటి, మనము రోడ్ మీద ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు, ఏదైనా ట్రాఫిక్ ఆగితే అతను క్లియర్ చేయాలి, అంతవరకే ప్రజలకి అవగాహన ఉంటుంది. అలా కాదు. సో దీని వెనకాల చాలా ఫ్యాక్టర్స్ దీన్ని ట్రాఫిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే అనేది అందరు తెలుసుకోవాలి. సో దీన్ని ఎలాగ మనము ఇంప్రూవ్ చేయాలనేది టెక్నాలజీ ఉపయోగించి ఎలా ఇంప్రూవ్ చేయాలనేది మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ముందుకు పోతున్నాం. ఒక ఆర్కాడిస్ అనే ఒక సంస్థతో వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకున్నాము, గూగుల్ నుంచి వచ్చిన డేటా. సో ఇందులో రియల్ టైంలో ఒక జంక్షన్ దగ్గర కంజెషన్ ఎంత ఉంది, ట్రాఫిక్ కంజెషన్ ఎంత ఉంది. నిన్న 6 o'clock అప్పుడు గొల్లపూడి జంక్షన్ దగ్గర 320 మీటర్స్ కంజెషన్ ఎంత ఉంది. అది మనము ట్రాఫిక్ స్టాఫ్కి 6:01 ఈవినింగ్ 6:01కి మనము కమ్యూనికేట్ చేసాం. ఎవరు కమ్యూనికేట్ చేసామంటే ఛానల్ 2 P4 T3 అని ఆయన కమ్యూనికేట్ చేశాం. 6:15కి he clear the congestion. So ఇది ఎందుకు అయిందా ఈ కంజెషన్ చూస్తే ఆ specific reason car break down అయింది. సో ఇలాగా ప్రతి ఇన్సిడెంట్ని మనము ఈ అస్త్రం యాప్లో ప్రతి ఇన్సిడెంట్ని మనము రిపోర్ట్ చేయడం అనేది ఒకటి. ఒక ట్రాఫిక్ అంబాసిడర్ అనే వ్యవస్థని తయారు చేస్తున్నాము. సో ఇందులో భాగంగా ప్రతి 100 మీటర్స్కి ఒక షాప్ వాడో లేదంటే ఒక వ్యక్తో ఒక ఆటో నడిపేవాడో ఎవరో ఒకరు ఆ 100 మీటర్స్లో ఏదైనా జరిగితే ఇమీడియట్గా ఈ అస్త్రం యాప్లో మనకు చెప్పడం. రెండోది ప్లాన్డ్ ఈవెంట్స్. రేపే మనం 120 ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఈ ఫంక్షన్ హాల్స్ అని పిలిపిస్తున్నాం. సో వీళ్ళు ఏంటంటే ఒక ఫంక్షన్ జరుగుతుంది, ఒక మ్యారేజ్ జరుగుతుంది, పలానా రోజు మ్యారేజ్, పలా ఇన్ని వెహికల్స్ రావచ్చు అనే డేటాని కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకునేసి అది కూడా దాంట్లో ఎంటర్ చేయడం. మూడోది వచ్చేసేసి ఇందాక నేను చెప్పాను ట్రాఫిక్ కంజెషన్. కంజెషన్ అనేది మనకు ఫోన్స్ మరి గూగుల్ డేటా నుంచి ఎంత కంజెషన్ ఉందని కనుక్కొని చెప్పడం. ఈ మూడింటిని కోరిలేట్ చేస్తూ మనం ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ మన కంట్రోల్ రూమ్లో అస్త్రం యాప్ చూస్తున్నాము. ఇమీడియట్గా అలర్ట్స్ వస్తున్నాయి. అలర్ట్స్ వచ్చిన మేరకు ట్రాఫిక్ కంజెషన్ ఎవ్రీ 15 మినిట్స్కి మనకు అలర్ట్స్ వస్తున్నాయి, టెలిగ్రామ్ అలర్ట్స్ వస్తున్నాయి. అలా కాకుండా రియల్ టైంలోనో లేదంటే ఎవ్రీ 5 మినిట్స్కి కూడా అలర్ట్స్ తొందరలో చెప్పిపోతున్నాము. అదేవిధంగా కొన్ని సందర్భాలు ఏం చేస్తున్నాము, డ్రోన్ యూజ్ చేస్తున్నాం. డ్రోన్ యూజ్ చేసి డ్రోన్ ద్వారా ఇమీడియట్గా what is happening there అనేది, కంజెషన్ ఇక్కడ కనిపిస్తుంది, ఎంత కంజెషన్ అనేది ఏమైంది అనేది డ్రోన్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇమీడియట్గా మనకు పోలీస్ స్టాఫ్ అనేది వెళ్ళేసేసి దాన్ని క్లియర్ చేయడం. మొత్తం మీద డ్రోన్స్ ఒకటి, తర్వాత టెక్నాలజీ ఒకటి, ఇవన్నీ చేసుకునేసేసి ముందుకు వెళ్తే బాగుంటుంది అనే ఆలోచనతో పోతున్నాము.
ప్రస్తుతం నగరంలో ఎన్ని ప్రాంతాల్లో ఈ డ్రోన్స్తో ట్రాఫిక్కి సంబంధించి పర్యవేక్షిస్తూ ఉన్నారు? మొత్తం ఎన్ని డ్రోన్ కెమెరాలు ఉన్నాయి? ఎంతమంది సిబ్బంది దీనిపైన పనిచేస్తున్నారు? ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
సో ఇది కంట్రోల్ రూమ్ అండి. ఇప్పుడు మనకు ఇప్పుడు 5 డ్రోన్స్ ఉన్నాయి మనకి, 5 ప్లేసెస్. ఒకటి మహానాడు జంక్షను, ఇంకోటి రామవరప్పాడు జంక్షను, తర్వాత Benz circle, Varadhi and barrage. ఈ 5 జంక్షన్స్ ఇంపార్టెంట్ మనకు. క్రూషియల్ ఎక్కడైతే కంజెషన్స్ ఎక్కువ వస్తాయో వీటి జంక్షన్స్ ఎక్కువ వస్తాయి. ప్రస్తుతానికి 5 డ్రోన్స్ ఉపయోగించి ఈ ఫ్లై చేస్తున్నాము. ఫ్యూచర్లో దీన్ని పెంచాలనేది ఆలోచన.
అయితే ప్రస్తుతం చాలామందికి ఈ సాంకేతిక పరిజ్ఞానం, అదేవిధంగా సాంకేతిక నైపుణ్యం అనేటువంటిది ఈ డ్రోన్ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. దానికి సంబంధించి సిబ్బందికి ఈ డ్రోన్స్ పైన శిక్షణ ఏదైనా ఇస్తూ ఉన్నారా? ఎలాగ సాగుతుంది?
ఎవ్రీ డే ఇక్కడి నుంచి మనకు మీరు ఇప్పుడు చూస్తారు బయట ఉమెన్ ఆఫీసర్స్ పిలిపిస్తున్నాము. ఉమెన్ కానిస్టేబుల్స్ ద్వారా మనము వాళ్ళకి డ్రోన్ పైలట్స్గా తీర్చి ఒక 500 మెంబర్స్ని విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో ఒక 500 మందిని డ్రోన్ పైలట్స్గా తీర్చిదిద్దాలనేది మా ఆకాంక్ష. అందులోనే ఇప్పటికే ఆల్రెడీ ఒక 40-50 మెంబర్స్ని ఆల్రెడీ వాళ్ళని పైలట్స్గా తీర్చిదిద్దాం. వాళ్ళకి ఒక సర్టిఫికేషన్ కూడా ఇవ్వాలనేసి అది కూడా చూస్తున్నాము.
ఇది సిపి రాజశేఖర్ బాబు చెప్తుంది. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.